ధన్యవాదాలు అధ్యక్ష. నా నియోజకవర్గంలో జంపని షుగర్ ఫ్యాక్టరీ ఉంది అధ్యక్ష. గత ప్రభుత్వ హయాంలో రాష్ట్రంలో ఆరు షుగర్ ఫ్యాక్టరీల్ని కాయిలా పడ్డ పరిశ్రమలుగా గుర్తించి వాళ్ళకి శాలరీస్ కానీ విఆర్ఎస్ కింద నూట ఎనిమిది కోట్లు బకాయిలు చెల్లించాలని లెక్కలేశారు అధ్యక్ష. అందులో ఆరు ఫ్యాక్టరీలకు సంబంధించి కడప ఫ్యాక్టరీకి పదమూడు కోట్లు, చిత్తూరుకి ముప్పై ఒక్క కోట్లు, రేణిగుంటకి ఇరవై ఒక్క కోట్లు, అనకాపల్లికి ఐదు పాయింట్ ఎనిమిది కోట్లు చెల్లించారు అధ్యక్ష. మా నియోజకవర్గంలో ఉన్నటువంటి జంపని షుగర్ ఫ్యాక్టరీకి పదకొండు కోట్లు బకాయి ఉన్నారు అధ్యక్ష. అదేవిధంగా నెల్లూరు షుగర్ ఫ్యాక్టరీకి బకాయి ఉన్నారు అధ్యక్ష. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వారి ఇష్ట ప్రకారం వారికి ఇష్టమైన రీతిలో చెల్లించిన చెల్లింపులు పోను మా మీద సీతకన్నేసి మాకు మా ఫ్యాక్టరీకి బకాయిలు చెల్లించకుండా ఆపేశారు అధ్యక్ష. ఆ బకాయిలు ఏవైతే ఉన్నాయో జంపని షుగర్ ఫ్యాక్టరీకి సంబంధించి పదకొండు కోట్లు బకాయిలు తమ ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను అధ్యక్ష. త్వరగా విడుదల చేసి మా పరిశ్రమలో పనిచేస్తున్నటువంటి కార్మికులకి రావాల్సినటువంటి జీతాలు, అదేవిధంగా విఆర్ఎస్ బకాయిలు చెల్లించవలసిందిగా కోరుతా ఉన్నాను అధ్యక్ష. Thank you అధ్యక్ష.